Hi friends, welcome to my channel Bhuvi Harsha YouTube create. Friends, ఈరోజు మనం వామాకుతో బజ్జీలు ఎలా వేయాలో చూద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు శనగపిండి, బియ్యపిండి, వాము, వంట సోడా, సాల్టు, కొంచెం కారం. ఫస్ట్ శనగపిండి తీసుకొని దాంట్లో రెండు స్పూన్ల బియ్యపిండి కూడా యాడ్ చేసుకోవాలండి. చక్కగా కలుపుకొని తర్వాత వాము యాడ్ చేయాలి. తర్వాత దానికి తగినంత సాల్టు, వంట సోడా వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత కారం కూడా యాడ్ చేయాలి. కారం ఎవరి స్పైసీకి తగినట్టు వాళ్ళు వేసుకోవాలి. వాము వేస్తున్నాం కాబట్టి ఘాటుగా ఉంటుంది, తగ్గించి వేసుకోండి. బాగా కలుపుకోవాలి. తగినంత వాటర్ పోసి మామూలుగా బజ్జీల పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోండి. మరీ ఎక్కువ జారుడుగా కాకుండా మరీ ఎక్కువ గట్టిగా కాకుండా అలా కలుపుకోండి. వామాకు తీసుకుందాం. శుభ్రంగా కడిగి పెట్టుకున్న వామాకు తీసుకొని బజ్జీల్లాగా వేసేసుకుందాం. ఆయిల్ కాగిందండి, బజ్జీలు వేద్దాం. అంతే, వామాకు బజ్జీలు చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేయండి. ఇలా పిల్లలకు కూడా చాలా మంచిది వాము తినడం వల్ల. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.